సో మొత్తానికి ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా చూద్దాం. మీ అందరికీ తెలిసిన విషయమే. ఏది జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి సంబంధించి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చిండు. సంచులు మోసేటోళ్ళు కాంగ్రెస్కు అక్కర్లేదు, సర్పంచ్ పదవి కోసం సొంత తమ్ముణ్ణి చంపిన నేతలతో ఎప్పటికైనా ప్రమాదమే, ఎమ్మెల్యే పదవి కోసం నన్ను చంపొచ్చు. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు. ఎర్రశేఖర్ కాంగ్రెస్లో చేరతారన్న వార్తలపై ఫైర్, పరోక్షంగా సీఎం పైనే ఎమ్మెల్యే సెటైర్లు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ అనేది ఎట్లున్నది తెలుసా? ఇవాళ మన భాషలో కుక్కలు చింపిన ఇస్తారకంటారు చూడు, అంతకంటే అధ్వానంగా మారిపోతుంది పార్టీ. నిజంగా కష్టపడ్డ నాయకుడు చూద్దామన్నా కనబడతలేడు అధికారంలోకి వచ్చినాక. పార్టీ అధికారంలోకి రావడానికి జెండా మోసిన నేతలందరూ కూడా కరువైపోయారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చూడలేకపోతున్నారు ఆ నేతలే. ఈరోజు అదే పార్టీకి సంబంధించిన రాజగోపాల్ రెడ్డి ఒక పక్కన తిరుగుబాటు, ఇక్కడ జడ్చర్ల ఎమ్మెల్యే మరో తిరుగుబాటు. సంచులు మోసేటోళ్ళు కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదు. ఎవరు సంచులు మోస్తుళ్ళు, ఎట్లా మోస్తున్నారు అందని మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పదవుల కోసం లేదా ఇతరత్ర కోసం ఎంత దారుణంగా మారిపోతున్నారు పార్టీకి సంబంధించి. పార్టీ ముఖ్యమంత్రి మీద తీవ్ర స్థాయిలో కూడా మొదటి నుండి కూడా జడ్చర్ల ఎమ్మెల్యే పోరాటం నిజంగా సాహసోపేతమే. 10 మంది ఎమ్మెల్యేలతో సమావేశం కానీ, దానితో పాటుగా ఇతరత్ర సమావేశాలు జరిగినప్పుడు కానీ మీరు చూస్తూనే ఉన్నారు. చాలా సందర్భాల్లో కూడా జడ్చర్ల ఎమ్మెల్యే పోరాటం ఎట్లా జరిగింది, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఫిర్యాదు కానీ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విషయంలో ఫైర్ అవ్వడం కానీ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విషయంలో ఏ విధంగా మాట్లాడిండు అనేది మనందరం చూస్తాం. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే సంచులు మోసేటోళ్ళు కాంగ్రెస్కి అవసరం లేదు, సర్పంచి పదవి కోసం తోబుట్టిన తమ్మునే చంపిన ఈ నీచులు కూడా మాకు అవసరం లేదు అనే కోణంలో ఈయనే పూర్తి స్థాయిలో. ఇంకొక విషయం ఏంటంటే ప్రమాదంలో జడ్చర్ల ఎమ్మెల్యే ఉన్నాడు అనేది వాస్తవం. ఆయన అభద్రతా భావంతో మాట్లాడట్లేదు లేదా ఇతరత్ర కూడా మాట్లాడట్లేదు. ఆయన క్లారిటీగా క్లియర్గా కూడా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఎమ్మెల్యే పదవి కోసం నన్ను చంపొచ్చు అనే స్టేట్మెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ స్పందించలే, లేదా జిల్లాకు సంబంధించిన మంత్రులు స్పందించలే, లేదా పోలీసు యంత్రాంగం ఇప్పటి మీద దాని మీద ఏది ఒక ఎమ్మెల్యే ఆ స్థాయిలో మాట్లాడిండు అంటే కూడా దాని మీద ఇక్కడి వరకు స్పందన లేదు. జడ్చర్ల ప్రజలందరికీ కూడా అనేక అనుమానాలు పునరావృతమవుతున్నాయి. ఏంది అంటే మా ఎమ్మెల్యేకే రక్షణ లేనప్పుడు ఇక్కడ మా నియోజకవర్గంలో పరిస్థితి ఏంది అనేది కూడా శాంతి భద్రతల విషయంలో కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఒక ఎమ్మెల్యే తన నోటి నుండి తాను ఏ విధంగా నన్ను చంపొచ్చు అని మాట్లాడుతున్నాడు అంటే ఆ ఎమ్మెల్యేకు సంబంధించి ఎన్ని బెదిరింపులు వస్తున్నాయి, లేకపోతే ఆ ఎమ్మెల్యేకి సంబంధించి అంత బాహాటంగా మాట్లాడాడంటే పూర్తి స్థాయిలో అతను టార్గెట్లో ఉన్నట్టా, లేకపోతే అతను ఏం చేయదలుచుకుంటున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. మరి దీని మీద ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ డీజీపీ కానీ ఏమైనా మాట్లాడతారా, లేదా ఆ జిల్లాకు సంబంధించిన ఎస్పీ ఏమైనా మాట్లాడే ఛాన్సెస్ ఉంటుందా లేదా అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జడ్చర్లకు సంబంధించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి సంబంధించి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాలలో పెనుదుమారం. అంటే తనను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఒక ఎమ్మెల్యేని టార్గెట్ చేసి ఒక ఎమ్మెల్యేని లేపేయడానికి చేస్తున్నాడు అంటే ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేముంటుందండి? ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న అంశం ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, మేడారం పెద్దగా చెప్పాల్సిన